వీడికి వెళ్ళిపో, అయిపోతుంది. నువ్వు ఎవరిని అడిగి వచ్చినావు? నేను నీకు రమ్మన్నానా? ఎందుకు వచ్చినావు?
మరి లాస్ట్ టైం అడగకుండా వచ్చినా అన్న.
అప్పుడు నేను మాట్లాడుతుండే, నువ్వు నా గురించి ఇంకా ఇట్లా మాట్లాడుతావు అని నాకు తెలియదు కదా.
మరి ఎందుకు నువ్వు చెప్పకుండా ఎందుకు వచ్చినావు మళ్ళీ?
చెప్పకుండా కాదు, అవసరం లేదు, వెళ్ళిపో. నువ్వు లేవు, వెళ్ళిపో, ఇక అవసరం లేదు అంతే. ఇక మాట్లాడినప్పుడు మాట అన్నప్పుడు మాట వెళ్ళిపోవాలి అంతే, వెళ్ళిపో, అవసరం లేదు.
అన్న ఎవరు మాట్లాడారా అన్న?
అన్నం పెట్టేటోనికే సున్నం పెడుతురు, అన్నం పెట్టినోనే తిడుతురు. పోరి ఎవరు తిట్టిరు?
ఎవరు తిట్టిరా అన్న? ఎవరు? అరే ఏం మాట్లాడినా? ఎవరు మాట్లాడారు? ఏమంటున్నావు అన్న అసలు నువ్వు? పోతున్నా చెప్పు. ఉంటే ఇంట్లో ఉంటా, లేదా నీ దగ్గరికి వస్తా, ఇంకెక్కడికైనా పోతున్నా.
అదే అన్న దగ్గర ఉంటే చాటీలు ఎక్కిస్తున్నా అంటుండు.
ఎవరితో తిరుగుతలే అన్న నేను, అందరినీ వదిలేసి నీతో ఉంటే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు నేనైతే ప్రెసెంట్ ఇప్పుడు ఏమంటున్నా, ఇప్పుడైతే వెళ్ళిపో, నాకు వద్దు, అవసరం లేదు. నేను నాకు ఏం అవసరం?
గుర్తు తెచ్చుకున్నా
అరే ఏడికేరు ఓరు నాకు ఏడికే ఒక అనొక
అరే అన్న అట్లా అనకనా ప్లీజ్ అన్న.
తెచ్చుకోమంటావు ఏమ్రా?
కాదు, అవసరం లేదు, అవసరం లేదు, నువ్వు రాకు నా దగ్గరికి.
తెచ్చుకోమలా మంచి మర్యాద ఉండదు.
నువ్వు బెన్నర్ గిన్నర్ చక్కగా మాట్లాడు,
హారిక ఊరుకో, హారిక ఊరుకో,
నువ్వు మాట్లాడు
అర్థమైందా?
వెళ్ళిపోతారు ఊరుకో.
అన్న, పంపించే అన్న
బెన్నర్ గిన్నర్ చక్కగా మాట్లాడు. నువ్వు
ఏ అరుసుకో,
ఎలగొట్టు.
ఏమేలా కొట్టు.
ఏ బెనర్ బెనర్ డిస్కస్ బెనర్.
చేయబట్టి నువ్వు కేసేదాకా ఇన్ని ఉంటావా చెప్పు మరి.
ఇగో
అర్థమైందా? మమ్మల్ని కాదు అనేది మాటలు చక్కగా నేర్చుకొని రా, అర్థమైందా?
ఏం మీ గల్లీలో అనుకుంటున్నావేమో మాట్లాడనీకి.
ఆడలతో ఎట్లా మాట్లాడాలో
అన్న వీళ్ళు
అయితే ఇంకోటి అన్న,
నేర్చుకో, అర్థమైందా?
అందరితో మాటలు నేను పడా అన్న, అర్థమైందా?
ఏది జల్లింది జల్లింది. So guys, welcome back to Pareshan Boys 1. So ఇప్పుడు ఏంటంటే బెనర్ వస్తుంది అనమాట. సో బెనర్ మీద నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ అంటే ఆల్మోస్ట్ వచ్చేసిందంట. సో ఇవాళ అయితే నెక్స్ట్ లెవెల్ వీడియో చేస్తా, అంటే ఛానల్ నుంచి తీసేస్తా, ఎందుకంటే జీప్ వీడియో మనకి చేసింది కదా. సో ఇది ప్రాంక్ కూడా చేస్తా అండ్ నేను రివెంజ్ కూడా తీసుకుంటా, నెక్స్ట్ లెవెల్ అవుతుంది. సో గైస్, అరే వాడు వస్తున్నట్టరా, కెమెరా పెట్టు, జల్దీ జల్దీరా అన్నా, జల్దీరా, కెమెరా ఏడుంది?
అన్న కేపనా కూడా చెప్పానా ఏమైందో?
బెనర్ వస్తుంది,
అవునా?
వచ్చేసిందంట. అరే తీయాలా అది కెమెరాది,
ట్రైపాడ్
కెమెరా పెట్టు.
రాగలరా జల్దీ పెట్టు చేసి
ఇది లేస్తున్నా ఇక
వాడు వచ్చేస్తున్నా నాన్న.
దాటినాడా check post?
Fan బంద్ చేయి, ఫ్యాన్ బంద్ చేయి,
అక్కడ అక్కడ
Check post, check post.
Check post దాటేసి నువ్వు
అయ్యో వచ్చేస్తుంది.
పెట్టి దా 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 పడదా వేసుకో. So guys, next level video అవుతుంది అనమాట. నేనైతే ఛానల్ నుంచి తీసేస్తున్నానైతే చేస్తా, వాడు ఏడ్చుకోవాలి. ఇంకోటి ఏంటంటే నేను చెప్పకుండా వచ్చిన, అంటే జీప్ దట్ట వేసిండని చెప్పి నేను మాట్లాడతలేను. ఇవాళ అంటున్నా కదా, వాడు ఏడ్చుకోవాలా. నేను పిలవలేదని చెప్పి వాడే బండి వేసుకొని వచ్చేసిండు, నేను అలిగిన అది ఇది అని చెప్పి. సో వీడికి వచ్చినాక ఫోన్ చేసిండు అనమాట.
A few minutes later.
So guys next level అనుకోరి, channel నుంచి తీసేస్తున్నా అని అయితే ప్రాంక్ చేస్తున్నా అనమాట. అరే
ఓ ఇట్లా కొడుతుంది చూడన్నా.
అరే ఆపు, ఆ కెమెరా ఆఫ్ చేయి. imran anna కాదు, ఆ కెమెరా ఆఫ్ చేయి.
ఎందుకా
ఎవరి మీద కోపం మా మీద ఎందుకు తీస్తావా అన్నా నువ్వైనా? మమ్మల్ని తిడుతున్నావేమో.
నేను ఒక మాట చెప్తా, నేను ఎవరిని అడిగొచ్చినావు?
చూసుకోవాలి, వాళ్ళని తిట్టాలా నన్ను?
నాకు అడిగొచ్చినా? నువ్వు రాకోయా నా దగ్గరకు, వద్దు, అవసరమే లేదు అంటున్నావు కదా.
ఏమైందన్నా? ఏమైంది చెప్పు మన కాడకు.
మజాక్ కాదు, అవసరమే లేదు, వద్దు వెళ్ళిపోను. అది ఫస్ట్ మెయిన్ ఆ కెమెరా బంద్ వద్దు, అవసరం లేదు, వద్దు, నేను ఛానల్ నుంచి తీసేస్తున్నా, ఇక అవసరం లేదు
ఎందుకన్నా ఏమైంది? ఎవరు నన్నా?
అన్నా. నాతోనే ఉండి నా ఇంకా మాట్లాడితే ఎట్లుంటుంది అన్న?
నేనా? ఓ అన్నా ఏం మాట్లాడుతున్నావు?
మళ్ళీ
ఏమైందన్నా మా దగ్గర ఆడుతురా మీరు?
ఏమైంది? ఇగో నేను ఒక మాట చెప్పాలా?
ఎక్కువ ఓవర్ ఓవర్ ఎందుకు చేస్తున్నాను?
ఇగో నేను ఒక మాట చెప్తున్నా, ఇను. నువ్వు బండి ఎక్కువ కామిష్ వెళ్ళిపో, ఇడికి వెళ్ళిపో, అయిపోతుంది. నువ్వు ఓన్ అడిగొచ్చినావు, నేను నీకు రమ్మన్నానా? ఎందుకు వచ్చినావు?
మరి లాస్ట్ టైం అడగకుండా వచ్చినా అన్న, మరి ఎందుకు నువ్వు
అప్పుడు నేను మాట్లాడుతుండే, నువ్వు నా గురించి ఇంకా ఇట్లా మాట్లాడుతావు అని నాకు తెలియదు కదా.
చెప్పకుండా ఎందుకు వచ్చినావు మళ్ళీ?
చెప్పకుండా కాదు, అవసరం లేదు, వెళ్ళిపో.
అన్నా ఇవన్నీ వద్దు, నాకు తెలుసు
ఎందుకు
ఏ చెప్పానా ముఖం ముంగటాను,
మీరు కెమెరా వీడియో తీస్తుర్రు
ఏంది వీడియో తీస్తున్నారు?
ఏడా చూసుకో, నీకు
వాళ్ళ పైన కోపం మా పైన
మజాకా
ఏడైనా
చెప్తున్నావు ఎందుకు?
వీడియో తీస్తున్నా అంటావు.
వీడియో కనిపిస్తుంది చూసుకో. వీడియో ఏడా పెట్టినా నువ్వు ఇగో చెప్పు తీసుకొని కొట్టు, వీడియో ఏడైనా పెట్టి తీసినా.
అది కాదు బెనర్, బెనర్ అది కాదు, ఇగో అది కాదు. కోపం అనిపించదా?
ఇవన్నీ కాదు కానీ కెమెరా వేయడం చెప్పురు.
ఏడా కెమెరా?
అరే నువ్వు పిచ్చోనైనావా ఏంది?
కెమెరా ఏడుంది? కెమెరా అంటే కెమెరా అంటే
ఏ నీ వల్ల మా పైన పడుతున్నాయి నువ్వు.
నేనేం చేసినారా
నీ మీద కోపం మా మీద తీస్తుండు.
ఏమో మా పైన తీసిండే నీ పైన
ఇప్పుడు వచ్చేది
నువ్వు
కోపం ఆయన.
అంటాడు.
ఎందుకు వచ్చినావు? నాకు ఒకటి చెప్పు, నువ్వు ఎందుకు వచ్చినావు?
ఇగో బెనర్,
నువ్వు వద్దు, అవసరం లేదు.
అన్న?
నేను ఏమంటున్నా, నేను నీకు ఫోన్ చేయలే రీజన్ ఏంటంటే బాయ్స్ ఛానల్లో ఇక నువ్వు లేవు, వెళ్ళిపో, ఇక అవసరం లేదు అంతే. ఇక మాట్లాడినప్పుడు మాట అన్నప్పుడు మాట వెళ్ళిపోవాలి అంతే, వెళ్ళిపో, అవసరం లేదు. ఓన్ అడిగి వచ్చినావు, ఓన్ అడిగి వచ్చినావు,
అడగొచ్చుడు ఇంత ఎందుకు ఇంత సీరియస్ అవుతున్నావు అన్న? అసలు ఏమైంది
వద్దు నాకు వద్దు, నేను తీసేసిన. నా ఇంకా మస్తు మాట్లాడుకుంటారు, చాలా చాలా అయిపోయింది.
అన్న? ఎవరు మాట్లాడారా అన్న?
అన్నం పెట్టేటోనికే సున్నం పెడుతురు, అన్నం పెట్టినోనే తిడుతురు. పోరి ఎవరు తిట్టురు?
ఎవరు తిట్టిరా అన్న? ఎవరు? అరే ఏం మాట్లాడినా? ఎవరు మాట్లాడారు? ఏమంటున్నావు అన్న అసలు? మీరేదో గెలికే ఉంటారు.
మాకు అదే పని.
అదేం అవసరమా నాకు?
ఏ మేము ఎందుకు గెలుగుతామన్నా? నిజంగా ఏం
నీ గురించే చెప్పాలి ఇక.
అరే ఆయన మంచిగా కలిసిటాడు, ఆయన ఎందుకు ఇట్లా మాట్లాడతాడు రా భయ్?
నీ గురించి చెప్తుండు, మేము కూడా అదే ఆలోచిస్తున్నాము.
మళ్ళీ నువ్వెందుకు అంత మంచిగా
ఎవరేమి ఎక్కిస్తారా అన్న చెప్పు నాకు.
మంచి కలిసినందుకే ప్రాబ్లం అయిపోయింది.
కాదు, అంత మంచిగా కలిసి ఉంటాడు కదా.
ఒకటి ఎక్కిస్తే నేను అది చేస్తానా?
ఎవరేం చెప్పారు? ఎవరేం చెప్పారు అన్న నా గురించి?
నేను అంత చిన్న పోరన్నా, ఒకటి ఎక్కియంగానే నేను అది చేయనికి అన్నా నిన్న చెప్పినానా లేదా?
అన్న
ఇంకా రావద్దు, గేట్లో లోపల రానేది అన్నాడు అన్న. పోనీలేనా అంటే ఫుల్ సీరియస్గా అన్న. ఏం చేసినావు మరి, నీ ఇష్టం అని.
నేనేం చేస్తా అన్న?
అవసరం లేదు.
అన్న నీకు తెలుసా అన్న ఎట్లుంటానో?
అరే అవసరం లేదు, ఎట్లుంటావు ఏంది అనేది నీ ఇష్టం. నాకు కొన్ని మాటలు బయట పడ్డాయి, నాకు అవసరం లేదు.
ఏం పడ్డాయి
ఉంటాడు, సిగ్గులేదులే ఆయనకి.
ఇంకో నువ్వు మధ్యలో మాట్లాడక హారిక, అర్థమైందా?
మళ్ళీ వాళ్ళ మమ్మల్ని తిట్టిండు, నీకు తెలుసా?
చిన్నదాన్ని చిన్నదానిలేక మాట్లాడు, పెద్ద పెద్ద మాటలు
నీ వల్ల మమ్మల్ని
అన్నా నువ్వేం
మాట్లాడకు
తిట్టిండు, నీ వల్ల మమ్మల్ని తిట్టిండు, అర్థమైందా?
ఆడోళ్ళ మీదకి ఎందుకు పోతున్నావు అన్న?
అన్నా. నువ్వు ఆగానా,
మాట్లాడు ఏమున్నా
నీ వల్ల
ఇలా గురించి నీకు తెలియదు, నువ్వేమన్నా వాళ్ళతో కలిసి.
అంటే వాళ్ళ గురించి తెలియదు అంటే మేము ఏం చేసినాము, నీ గురించి మేము ఏం చెప్పినామా?
కాదన్నా, కాదు
నువ్వు విన్నావా చెప్పు మరి.
నీ వల్ల మా పైన పడుతుండు.
మమ్మల్ని తిడుతున్నాడు.
నీ మీద కోపం మా మీద తీస్తుండు,
నేను ఏం చేసినాను ఫస్ట్ ఆఫ్ ఆల్ కోపం
ఏమైందన్నా?
మాట్లాడినావని
దీనికి ఏం
మాకు కూడా తెలియదు కదా.
చెప్తుండు కదా.
మాట్లాడినా నేను చెప్పాలా? నువ్వు కలిసిన పంచి మా ఇంటికాడ నేను ఎవరితో తిరగడం పని చేసినా, నా పొద్దున్న లేచి నీ దగ్గరికే వస్తున్నా, ఇంకేడికి పోతున్నా చెప్పు. ఉంటే ఇంట్లో ఉంటా, లేదా నీ దగ్గరికే వస్తున్నా, ఇంకెక్కడికైనా పోతున్నా?
అదే అన్న దగ్గర ఉంటే చాటీలు ఎక్కిస్తున్నా అంటుండు.
ఎవరితో తిరుగుతలే అన్నా నేను, అందరిని వదిలేసి నీతో ఉంటే నువ్వేమో ఇట్లా మాట్లాడుతున్నావు.
ఇప్పుడే అంటున్నా, ఈ వీడియో ఏమైనా పెట్టినావు అనుకో, అది తీసే. నేను హెల్మెట్ గిల్మెట్ అన్నీ పడేస్తాను, నేను తీసే, అవసరం లేదు.
ఆడియో రికార్డ్.
వీడియో తీసేస్తా అన్నా.
వీడియో తీసే, అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో, ఇక అవసరమే లేదు.
వీడియో చేస్తా.
నేను ఏమంటున్నా,
నీకు నువ్వు మధ్యలో మాట్లాడక హారిక, ఆగు.
తెప్పించుకుంటా ఇంకెన్ని చెప్తావు?
నీకు ఎందుకు హారిక మధ్యలో?
మాట్లాడతారన్నా, మాట్లాడతారు,
నీకు ఎందుకు
నువ్వు ఆడోళ్ళ మీద ఎందుకు పడుతున్నావు అన్న?
బరాబర్ మాట్లాడతారు. నీ వల్ల మమ్మల్ని తిట్టిండు, నీ వల్ల మమ్మల్ని తిట్టిండు, నీ వల్ల మమ్మల్ని.
ఏం మాట్లాడవు? నీకు ఏం అధికారం మాట్లాడనీకి? నేను ఇదే మాట్లాడతానా? ఏం
నువ్వు ఉన్నావా?
తిట్టిండు చెప్పు
హారిక ఆగు,
నువ్వు ఉన్నావా?
కదా, చెప్పు మళ్ళీ ఏం తిట్టిండు?
నువ్వు ఉన్నావా ఈడ
అరే
హారిక ఆగు.
చెప్పు.
ఆగానా, నువ్వు ఏం తిట్టిండు చెప్పు.
గమ్మున వెళ్ళిపో అన్న, ఇవన్నీ మాట్లాడక ఈడొచ్చి నువ్వు
అరే ఇంత కోపం అవుతున్నావు?
కాదా ఏం తిట్టిండు చెప్పు ఫస్ట్ నాకు.
వెళ్ళిపో ఫస్ట్, ఇడికెంచి వెళ్ళిపో అన్నప్పుడు వెళ్ళిపో. ఛానల్ లేవని చెప్పిండు, మాట్లాడతారు.
ఏ నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడక, అర్థమైందా? ఇది నీ ప్లేస్ కాదు, నువ్వు మాట్లాడకు.
హలో మా టీం వాళ్ళని అనుకో
అన్న వాళ్ళ దగ్గరికి వస్తే అన్న వాళ్ళతో
అర్థమైందా?
మాకన్నా నువ్వు
మాట్లాడతా.
బెనర్
పంపించారన్నా.
చెప్పాలా మళ్ళా నీకు ఎందుకు
అది కాదు, నువ్వేమన్నావు?
అన్న, అవసరమా అన్న మాకు ఇది
అన్న?
ఎవరి గురించి
అదే
ఇప్పుడు?
ఏమన్నా ఎవరన్నా తీసుకొచ్చి
చెప్పంటున్నా అన్న, ఏమన్నాను
నువ్వు చెప్పు.
మాటలు పడిపిస్తావు, ఎలాగొట్టు ఫస్ట్.
అన్న? ఏమన్నా అంటే మీరు అందరు ఒకటి, నేను ఒక్కరు బయట అన్నా.
అన్న కాదన్నా,
బయటోడు ఎవరన్నా కానీ
ఏం చెప్పినావు గుర్తు
మా నువ్వేమన్నా వాళ్ళతో
ఆ మాట అయింది,
తెచ్చుకుంటే అయిపోతుంది
కలిసి వరుతున్నావు
మాకు కూడా బాధ వేసింది అన్న.
బెనర్, బయటోడు అన్నారా?
ఏమన్నా అన్న?
అదొద్దు, మా నోటితో మేము చెప్పాను.
ఆ రికార్డింగ్ చూపిస్తే మేమే తట్టుకోలేము తెలుసా. మళ్ళా
మరి
అన్న రికార్డింగ్ ఏం లేదా అన్న? చూపి అన్న, ఏం రికార్డింగ్ ఉందో
అరే
రికార్డింగ్ అవన్నీ కాదు, నీకు ఒక్కొక్క రోజు వస్తుంది, నీకు తెలుస్తుంది.
చూపి
అప్పుడు నేనైతే ప్రజెంట్ ఇప్పుడు ఏమంటున్నా, ఇప్పుడైతే వెళ్ళిపో, నాకు వద్దు, అవసరం లేదు. నేను నాకు ఏం అవసరం?
గుర్తు తెచ్చుకో
అరే ఏడికే ఓవరు,
అరే అన్న అట్లా
గుర్తు
నాకు ఏడికే వద్దు, అనకు
అనక నా ప్లీజ్ అన్న.
తెచ్చుకోమంటావేంద్రా?
కాదు, అవసరం లేదు, అవసరం లేదు, నువ్వు రాకు నా దగ్గరికి.
గొడవలు అవుతున్నా దానికోసమే.
అన్న ఒక్క ప్రూఫ్ చూపిరా నన్ను ఏమైనా గెలికినట్టు చూపిస్తా
ఏ
ఒక్కటి కాదు 10 ఉన్నాయి,
అన్నీ ఉన్నాయి కాబట్టి అన్న ఇంత గట్టిగా మాట్లాడుతుండు.
ఒక్కటి కాదు 10 ఉన్నాయి.
తిన్న కంచాలో చూస్తూ పోస్తాను
అన్న. అట్లాంటి లెక్కలు మన దగ్గర లేవన్న, అర్థమైందా?
సరే ఇప్పుడు నేను ఏమంటున్నా, ఏడికి వెళ్ళిపో అంటున్నా, వెళ్ళిపో,
అని అనుకో, మంచోడు అనుకున్నా నేను.
ఏడికి పోవాలన్నా?
వెళ్ళిపో, వద్దు, ఏడికైనా వెళ్ళిపో,
ఏడికి వెళ్ళిపోవాలా అంటే ఏడికి వెళ్ళిపోవాలన్నా?
పో ఇంటికి వెళ్ళిపో. మీ మమ్మీకి చెప్పినా మాట ఇచ్చినా, ఇప్పుడు మాట అంటే మాట చేయడు అంటాడు. ఎందుకంటే మా మొన్న నేను వెనకాల మాట్లాడా,
ఏ చేయతన్నా గమ్మున సిగ్గుంటే వెళ్ళిపోమని చెప్పు, ఊకి రోడొద్దని చెప్పు.
సరే అన్న మాట ఏ నువ్వు ఎక్కువ మాట్లాడక హారిక, సిగ్గుంటే సిగ్గుంటే అర్థమైందా?
అర్థం నువ్వు మాట్లాడక అర్థం. వెళ్ళిపోమని చెప్పిండు, వెళ్ళిపో అన్న.
నేను ఇదో మాట్లాడినప్పుడు ఎందుకు మధ్యలో వస్తున్నావు? నీకు ఎందుకు అంతగానము
మాట్లాడతాం మేము అందరం మాట్లాడతాం. వెళ్ళిపోయినావు, నిన్ననే వెళ్ళిపోయినావు బయట ఇవాళ నిన్ననే అయిపోయినావు.
నిన్నటి వరకు నిన్నటితో అయిపోయిందన్న, తీసేస్తున్నా అన్నాడు, అయిపోయింది. లిస్ట్లోకి వెళ్ళి
అన్న? ఏం తీసేస్తున్నా అన్న? అసలు ఏం మాట్లాడుకున్నాను అంతగానం నా గురించి
నువ్వు మాట్లాడినావు మా అందరి గురించి, మేము కాదు.
అన్నా? చెప్పన్నా, ఇంత మాట్లాడుతున్నా నేను ఇక్కడ వస్తున్నా, నువ్వు ఏం
నేను ఏం చెప్పాలా, నాతో అవసరం లేదు,
ఇక్కడ మాట్లాడొచ్చు కదా
మాట్లాడవేమన్నా చెప్పన్నా.
ఈడ మాట్లాడు.
ఏమన్నా
బెన్నరన్న, అన్నతోనే మాట్లాడతావు.
ఇగో నేనేం చెప్పలేను, నేను ఎవరు నీకు ఇగో అందరికీ తెలుసు, నేను ముఖం మీద నేను ఎవరికి ఏం చెప్పలేను,
అన్నా
అందుకే నేను చెప్తున్నా అన్న,
మూసుకొని ఉంటాను, అందరికీ తెలుసు.
నేను ఎవరితో మాట్లాడలే అన్నా.
అమ్మ ఎన్నో ఉండే ఎన్నో తీసుకొని వచ్చి అందరినీ ఎన్నెన్నో పెడుతుంటే అన్న, ఇగో అన్నం పెట్టేటోనికి అన్న,
పో వెళ్ళిపో. బెనార్ ఏమనుకోవద్దు, కోపం తెప్పించే ముందే తెలుసు.
సున్నం పెడతారు వీళ్ళు.
నేను అన్నా నేను ఒక మాటలా ఎన్నో ఉండే అన్న, అందరు ఏడికెళ్ళో ఏడికెళ్ళో వచ్చిర్రు, ఎంతో బతిమాడిర్రు నాకు. సరేలే అని చెప్పి ఇలా పెడితే కేవలం పైసల గురించి నాకు ఏమేం చేస్తున్నా మనుషులు.
వదిలే బెనార్, పో వెళ్ళు.
ఆ పాల ఎవరు పైసలు తినేది లేదు, చేసేది లేదు, నా ఇంకా మాట్లాడుతుంటే ఎట్లా కనిపిస్తుంది అన్న?
నేను నీ గురించి తప్పు మాట్లాడినా అని చెప్పి నాకు ప్రూవ్ చేయను, నేను నా గొంతు కోసేసుకుంటే అర్థమైందా
ఏం కోస్తావు ఇప్పుడు? కోసినావు కదా, ఏమైంది కోసుకునేది?
అన్న? నేను అట్లాంటి లెక్కలు చెయ్యానా? ఎవరో నీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు చెప్తున్నా నేను. ఇట్లాంటి లెక్కలు మన దగ్గర ఉండవానా
నువ్వు మాట్లాడిన మాటలే ఉన్నాయన్నా.
అన్నా? నేను అగర్ నీ గురించి తప్పు మాట్లాడని తెలిసి నాకు నా యూట్యూబ్ ఛానల్లో బంద్ చేసేస్తాను, రైటా? నా యూట్యూబే బంద్ చేస్తా.
ఇంపి రాదన్న పని చేస్తానంటే
తీసి
డైలాగ్
ఇంపిచ్చే రాదన్న అయిపోతావు.
వినిపి అన్న, నిజంగా చెప్తున్నా,
కొడతాడు.
ఎండలో ఆడికైనా వచ్చినామన్నా, లోపల పోయి మాట్లాడితే
నువ్వు వినిపి అన్న.
అందరు ఇన్స్టాగ్రామ్లు లేపుకుంటారు అన్న, రైట్
అయిపోతుంది కదా.
ఓ
అయిపోతుర్రు, ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా అన్న?
ఇన్స్టా అన్న నాకు అన్న నేను ఇన్స్టాగ్రామ్ ఎప్పుడో స్టార్ట్ చేసా అన్న. నేను దగ్గరికి వచ్చినా, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి నీ దగ్గరికి వచ్చినా అన్న.
అదే చెప్తున్నా నేను, నీదని కాదు ఎవరిదైనా చెప్తున్నా నేను. 4 రూపాయలు దాంట్లో వస్తున్నాయని చెప్పి ఇవాళ అది చేసుకొని
నువ్వు చెప్తున్నావు అని చెప్పి 3 నెలలకే ప్రమోషన్ కూడా చేస్తున్నా నాకు తెలుసా. నేను చెయ్యకన్నా అన్న మళ్ళీ ఇన్ని అన్న నువ్వు చెప్పిన మాట ప్రతి ఒక్క మాట వింటా కదా అన్న నేను.
నువ్వు చేస్తలే, నేను అది ఏమంటున్నా ఇప్పుడు వద్దు, వెళ్ళిపో, నేను తీసేస్తున్నా, అవసరం లేదు, అవసరం లేదు.
గుర్తు తెచ్చుకో అన్న, ఏం చెప్పిన ఊరుకో.
అన్న దినం రాత్రి నీతోనే ఉంటాను, చెప్పిన మాటలన్నీ చేస్తాను. ప్రమోషన్ చేయకంటే 3 మంత్స్కి వెళ్ళి ప్రమోషన్ కూడా చేస్తలే అన్న. ఏమి నేను
స్టార్టింగ్లో ఏమో వచ్చినప్పుడు అన్న నువ్వు నాకు ఫేమ్ ఇస్తే చాలన్నా, ఏం అవసరం లేదు అంటారు. తర్వాత ఏమో అన్న ఇగో కేపీ అన్న, తర్వాత నాకు ఇంకా పైసలు కావాలా, నాకు ఇది కావాలా, నాకు అది కావాలా, ఒక్కొని పైసా నేను తినేటోనే కాదన్న.
ఎప్పుడు అడిగినా నా పైసలు అన్నా? నేను ఎప్పుడు పైసల గురించి అడగలేనా నేను
నేను అడగలే, చెప్తున్నా, మాటలు ఇంకలు వస్తుంటే మాట్లాడుతున్నాను.
అన్న? నేను వెనకాల గినకాల ఏం మాట్లాడలే అన్న. ఒకవేళ ఏమన్నా తప్పుగా మాట్లాడంటే సారీ అని చెప్తున్నా అన్న.
బెనార్ బెనార్ ఏ సారీ, ఆయన చేసిన కాడ చేసిన కాడ చేసినావు కానీ చేసిన కాడ చేసినావు.
అరే మళ్ళీ కాదన్న, మళ్ళీ ఏందన్నా లేనిపోయింది ఏమేమో ఎవరో ఏమో ఎక్కించినట్టున్నారు అన్న వరుతున్నాయి నా మీద.
ఏ ఏం లేదు, ఏం లేదు, నువ్వు చేసిన కాడ చేసినావు కానీ చాలు పో.
ఒక్కొక్క ప్రమోషన్ 10,000 తీసుకొని చేస్తారన్న. ఒక నెలకి 3 ప్రమోషన్ ఆడనే 30,000 వస్తాయి. మళ్ళీ నేను ఇచ్చేది అలాగిస్తా.
అన్న నేను ప్రమోషన్లే చేస్తలేను అన్న అసలు.
నేను చెప్తున్నా, నేను చెప్పాల్సింది చెప్తున్నా.
అరే అన్న, ఇది ప్రమోషన్ మ్యాటర్ కాదు, పైసా
అన్న ఆడనే చేస్తున్నా ప్రమోషన్లు
అన్నా
మ్యాటర్ కాదు, అర్థమైందా?
గిమోషన్లు నేను చేస్తున్నా నా ప్రమోషన్ ఏమో చేస్తుందా ప్రమోషన్లు మళ్ళా?
ఛానల్ నుంచి వెళ్ళిపోమన్నాడు, వెళ్ళిపోమాను. నువ్వు టాపిక్ నా దగ్గరికి తీసుకురాకు, నిన్ను ఛానల్లో రావద్దన్నాడు, వెళ్ళిపో.
మళ్ళీ నువ్వు ఎందుకు కొడుతున్నావు మధ్యలో? ఏ నువ్వు ఒర్రకు పక్కన పో, ఒర్రకు
హలో
ఎందుకు వరద్దు?
ఊకను
మాట్లాడడానికి చేత అయినైతేలే నాతోని.
అన్న, మా వాళ్ళు నాకు అట్లా నాకు
అన్న. సార్ రికార్డింగ్ వినిపిరు అన్న, ఓడేం చెప్పిండు ఇంటర్ నేను ఫస్ట్.
ఇగో మీ అమ్మకి ఏం చెప్తావు చెప్పుకోవా, లేదు అంటే ఫోన్ చేయి, నేనే చెప్తా. ఒకసారి మీ డాడీకి ఫోన్ చేయి, మీ డాడీతో మాట్లాడినా కదా, మీ డాడీని ఫోన్ చేయి, ఫోన్ చేయి, తీసుకురా, నేను చెప్తా.
నా ఫోన్ చెప్పుడు కాదన్నా,
ఒక్కసారి తీసుకురా, చేయి, నేను చెప్తా, తెలుసా?
కాదన్నా అసలు నేను ఏం చేసినా అన్న, ఎవరేం చెప్పిరా నేనేం తప్పు మాట్లాడుతాను నీ గురించి నాకు అర్థం కాదు. ఇంత మంచిగా నువ్వు నాతో ఇంత నాకు ఇంత సపోర్ట్ చేస్తాను, నీ గురించి తప్పు ఎందుకు మాట్లాడతాను నేను?
మాట్లాడితే తెలుస్తుంది. మనం ఇగో ఎట్లా అంటే అన్న, ఇప్పుడు ఒకనికి ఇగో ఒక ఫేమ్ ఇచ్చి అన్నీ ఇచ్చి కూడా నేను తిట్లు పడాల్సి వస్తుంది తెలుసా.
అమ్మకు ఫోన్ ఒకసారి.
కేవలం స్టార్టింగ్లో అన్న మంచి ఏ మంచి అయినా పైసానే అన్న, ఆ పైసా కూడా ఇస్తున్నాను అయినా కానీ అతి ఆశ.
ఇగో ఒకసారి అంటే అన్నతో మాట్లాడు.
నువ్వెందుకు మాట్లాడుతావు? నాన్నతో చెప్పమని చెప్పు.
లేదు అన్ననే మాట్లాడుతాడు.
హలో
చెప్పండి అయ్యా.
అంటే ఏం లేదు, ఏం చేస్తున్నా అండి?
ఏం లేదు, కూర్చొని ఉన్నా.
ఏం లేదు, ఇక బెన్హర్ వద్దు అంటున్నా నేను, నా దగ్గరికి రాకండి.
ఎవరో ఏమో ఎవరో చెప్పిరంటమ్మా, నేను అన్న గురించి తప్పు మాట్లాడినా వెనకాల. ఎవరో చెప్పాను అంటే చెప్తలేడు, నా గురించి వెనకాల మాట్లాడుతూ అది ఇది అని చెప్పి వెళ్ళిపో అవసరం లేదు నాకు అని చెప్పి వెళ్ళగొట్టేస్తాను.
అవునా? అట్లా మీ వెనకాల ఏం తప్పు మాట్లాడాడు? అసలు ఏం తప్పు మాట్లాడాడు?
ఏమో ఇట్లా
ఏం మాట్లాడా చెప్పంటే చెప్తలేడు.
అదేదో తెలిస్తే బాగుంటది కదయ్యా.
నేను ఏమంటున్నా, ఇప్పుడు వద్దు, కొన్ని రోజులు ఉండు, ఇంటి దగ్గరనే చేసుకో అంటున్నా.
అట్లా అట్లా అంటే వాడు ఇదైతాడు కదా, బాధపడతాడు.
బాధపడతాడు, ముందటోళ్ళు కూడా బాధపడుతురు ఆంటీ, అందరూ వద్దు అంటురు.
అందరు అట్లనే అంటారు అయ్యా, మీరు ఇద్దరు బాగుంటారు అనేసి ఓర్వక అట్లా అంటారు. అది నువ్వు వాడు ఎప్పుడు చూసినా నీ పాటనే మారుతుంటాడు. నిద్రపోతే నీ పాట, మేలుకుంటూనే ఉంటే నీ పాట, ఎటుపోయినా అంటే అన్న దగ్గర పోయినా అన్న దగ్గరనే ఉన్నా, ఉదస్తమానం అన్న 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 జపం చేస్తాడు.
మళ్ళీ అన్న చెప్పింది వినాలి కదా ఆంటీ.
వినాలా, అన్న చెప్పింది వినాల, నిజమే.
వింటున్నా అన్న, నేనేం వింటలే.
సరే
కానీ మీ మీద అయితే ఏం నెగిటివ్ ఏం చెప్పడయ్యా ఎవరితోని.
సరే ఆంటీ,
అంత పాజిటివ్ గానే మాట్లాడతాడు. ఎప్పుడు చూసినా అన్న పాట అన్న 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 దగ్గరికి పోయినా, ఏ రాత్రి ఫోన్ చేస్తే అన్న దగ్గరనే ఉన్నా అంటాడు. మిమ్మల్ని కూడా నాతో మాట్లాడిపిస్తాడు కదయ్యా.
మాట్లాడిపిస్తాడు కరెక్టే, కానీ కొన్ని మాటలు వచ్చేసరికి సరే అంటే నేను చెప్తాను, నేను ఒక 2 minutes మాట్లాడి మీకు చెప్తాను.
ఓకే అయ్యా.
నిజంగా అయ్యో నేను నిజంగా తప్పు చేసి ఉంటే చెప్పానా?
నువ్వు తప్పు చెప్తున్నాము అన్న, ఇంకేం కావాలి?
నాకు
ఇప్పుడు పోతున్నా సరే, ఇప్పుడు పోతున్నావా?
ఇడికి వెళ్ళిపోతానా? రికార్డింగ్ చూపి అన్న, నా తప్పు ఉంటే వెళ్ళిపోతాను చెప్తున్నా.
రికార్డింగ్ నేను తర్వాత చూపిస్తా. ఇప్పుడు ఇప్పుడు పోతావా పో, అది ఒకటి చెప్పు అయిపోతుంది. ఇంత ఇంత తలకాయ నొప్పి
సరే అన్న, నీకు అంత కష్టం వచ్చిందంటే వెళ్ళిపోతా.
నా ఊకే ఎందుకు మనకి తలకాయ నొప్పి?
బెన్నరన్న ఏదో ఒకటి చెప్పిపోనా, ఏం
ఏ ఎందుకు ఆపుతుర్రా పోయేటోడిని వదిలే.
చెప్తున్నా కూడా మళ్ళీ అట్లనే
గుర్తు తెచ్చుకోవరికేమని చెప్పినావా అని చెప్పి.
ఏ వదిలే అన్న, వదిలే పోనీ.
పోతా అంటుండు కానీ వచ్చి సారీ చెప్తున్నారు. ఎంత యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తుంది చూడు.
అంతే ఉండరు.
సారీ చెప్పినా నేను తప్పు
రిక్వెస్ట్ చేసుకోరా మరి ఏమైంది అన్న. అసలు ఏం చూసినావు అన్న? మాట్లాడతాను నేను బరాబర్ మాట్లాడతా.
మధ్యలో మాట్లాడకు, నీకు సంబంధం లేదు హారిక, ఇది నాకన్నా నాకు మధ్యలో లొల్లి అవుతుంది,
ఎక్కడెక్కడనో నన్ను పట్టుకొని వస్తావేమన్నా నువ్వు అసలు?
నేనేం పట్టుకరాలే, వాళ్ళు వచ్చిర్రు, అర్థమైందా?
అర్థమైందా?
ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఈడికొస్తారు, ఏడున్నా మనశాంతి లేకుండా. ఏందన్నా అంటున్నావు?
నీకోసం ఎవరు రాలేడు, అర్థమైందా?
ఇంతసేపు అన్నా అని చెప్పి ఇజ్జత్ ఇచ్చినాం, అది కూడా ఇయ్యదు మరి చెప్తున్నా.
నేను వచ్చింది అన్న గురించి, నేను వచ్చింది అన్న గురించి, నీకోసం ఎవరు రాలే.
గమ్మున వెళ్ళిపోయి ఇడికేంచి.
ఇవన్నీ మధ్యలో మాడకని చెప్పాను, మస్తు ఓవర్ మాట్లాడుతున్నా చెప్తున్నా.
నా కోసం వచ్చినావని నేను అనలే, నా కోసం వచ్చినావని నేను అనలే చెప్తున్నా.
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడ, గమన పక్కకు పో.
నువ్వు మాట్లాడకు, నువ్వు గమ్మున వెళ్ళిపో, బండి తీసుకొని వెళ్ళిపో.
నీకు చిన్న పెద్ద మర్యాద లేదు, ఏం లేదు, ఎట్లా కొడుతున్నావు చూడు.
లేదు లేదు, మాట్లాడినావు, మర్యాద ఉన్నందుకే కదా మాట్లాడినావు వెనకాల.
అవసరం లేదు నీకు, ఇచ్చే అవసరం లేదు, నీకు ఇచ్చే అవసరమే లేదు. ఓ ఏం మాట్లాడినా వినిపించమంటే వినిపిస్తలేరు కదా, వినిపించరు మళ్ళా.
మేము విన్నాం కదా, మేము విన్నాం కదా.
నువ్వు వింటారు, మీరు వింటారు, మీరు మాట్లాడేరేమో, నేను మాట్లాడట్లా ఆయన గురించి, అర్థమైందా?
సిగ్గులేని వాళ్ళు అట్లా మాట్లాడతారు, తిండి తినేటోళ్ళు అయితే అట్లా మాట్లాడతారు వెనకాల.
మీరు మాట్లాడతారేమో వెనకాల పోయి, నేను మాట్లాడట్లా. ఎవరు నేనా? నేను అవును తెలుసు, అవును, అందుకే ప్రమోషన్ చేయకన్నా ఎవరు చేస్తురా ప్రమోషన్?
అవును నువ్వే తెలుస్తుంది, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మా ఇష్టమయ్యా, నువ్వు చెప్పనికి.
నువ్వు మరి ఆయన చెప్పినది నేను చేస్తారా, మీరు ఎందుకు చేస్తారు మళ్ళీ? ఎక్కువ మాట్లాడకు, గమ్మున పో, పో, ఎక్కువ మాట్లాడకు
పో, నువ్వు మాట్లాడకు చెప్తున్నా. అన్న గమ్మున పంపి అన్న,
అన్న. ఏమైనా ఎందుకు చేసినావు అన్న అసలు మధ్యలో నాకు అర్థం కాదు.
మధ్యలో గిజ్జలని మాట్లాడకు బెన్నర్ చెప్తున్నా. ఇజ్జత్ ఇచ్చినా ఇప్పుడు చూసుకోమలా, మంచి మర్యాద ఉండదు.
నువ్వు బెన్నర్ గిన్నర్ చక్కగా మాట్లాడు,
హారిక ఊరుకో, హారిక ఊరుకో,
నువ్వు మాట్లాడు
అర్థమైందా?
వెళ్ళిపోతాడు ఊరుకో.
అన్న, పంపించే అన్న, ఎలాగొట్టు
బెన్నర్ గిన్నర్ చక్కగా మాట్లాడు. నువ్వు ఏమైనా కొట్టు.
ఏ అరుసుకో, ఏ బెనర్ బెనర్ డిస్కస్ బెనర్.
చేయబట్టి నువ్వు కేసేదాకా ఇన్న ఉంటావా చెప్పు మరి. ఆర్గ్యూ చేయకు నువ్వు.
మాట్లాడే ముందట మాట్లాడి ఆలోచించి మాట్లాడి నువ్వు దాని తర్వాత అడగాల నాకు, అర్థమైందా? ఇప్పుడు నాకు యూపీ అంటే చూపించిన తర్వాత దానికి ఒక సపరేట్ క్యాల్కులేషన్ వేస్తాను.
నేనేమన్నా అన్నా అన్నా అట్లా ఏముండదు అన్న, అట్లా ఏముండదు, అట్లా ఏముండదు అన్న.
అట్లా కాదన్నా, ఇది ఇట్లా కాదన్నా, నేను ఇట్లా చెప్పలే అన్నా, అట్లా చెప్పలే అని చెప్పి ఆ పెద్దది అదైపోతే
నేను అసలు తప్పు మాట్లాడతాను వెళ్ళిపోతా అన్న, చెప్తున్నా కదా. చూపి నాకు ఫస్ట్, నాకు వినిపి అన్న, నేను తప్పు ఏంది?
అంటే అప్పటిదాకా ఇన్న ఉంటావా?
ఏ నువ్వు మధ్య రాకు నడు.
అప్పటిదాకా ఇన్న ఉంటావా?
నాకు కూడా అవసరం లేదు కదా బెనర్ ఊరితో మాటలు పడేంత.
సరే అన్న, ఓకే.
వచ్చి ఇంకా మా ఎవరోనో తీసుకొని వచ్చి మాకు మాటలు పడిపిస్తావేమన్నా? ఓడోడో వచ్చి అంటాడు, మా ఇంట్లో కూడా అన్నాడు.
ఏయ్ నువ్వు చక్కగా మాట్లాడే, అర్థమైందా?
మాట్లాడారు చెప్తున్నా, వెళ్ళిపో గమ్మున ఇడికేంచి.
ఎవరితో ఏం మాట్లాడుతున్నావు తెలుసుకో.
గయ్యాలంట గయ్యాలి నువ్వేమో, అర్థమైందా? మమ్మల్ని కాదు అనేది మాటలు చక్కగా నేర్చుకొని రా, అర్థమైందా?
ఏం మీ గల్లీలో అనుకుంటున్నావేమో మాట్లాడనీకి అన్న.
ఆడలతో ఎట్లా మాట్లాడాలో
ఇలా
అయితే ఇంకోటి అన్న,
నేర్చుకో, అర్థమైందా?
అందరితో మాటలు నేను పడా అన్న, అర్థమైందా?
ఏది అది రికార్డింగ్ నాకు వచ్చింది.
ఏం రికార్డింగ్, ఏం రికార్డింగ్ మళ్ళీ ఒకసారి చెప్పు
I love you చెప్తే అయిపోతుంది అంట. నేను ఏం ఉప్పల్ బాల అన్న, నేను వీడు చెప్తుండంట,
ఎవరు ఎవరు చెప్పాలి? నీకు చెప్పాలనా?
అన్నా.
ఈమె మళ్ళా చెప్పినావంట.
నేను చెప్పలే అవన్నీ ఎవరికి చెప్పినా అంట?
అంటే నాకు I love ఎందుకు చెప్తావు వాను?
నీకు I love daily చెప్తా అన్న.
నేను కొంచెం నేను ఉప్పల్ బాల ఏం లేదు, ఆడ వీడియో చేస్తున్నాను బాబు.
ఏ వీడియో లేదు, ఏం లేదు.
వీడు ఎంత పిచ్చోడు అంటే ఖాళీ పేరుకి రైడర్ గీడర్ అంటారు. ఓ ఆ కిటికీలో చూడు, కిటికీలో చూడు.
నేను అనుకుంటూనే ఉన్నా ఇదంతా.
నువ్వు స్టార్టింగ్ లో నువ్వు చూసినావు, వీడియో తీస్తున్నావు అంటున్నావు, అంత అబ్జర్వ్ చేసి కూడా. సో గైస్ పరేషాన్ బాయ్స్ అంటే ఇట్లా మినిమం పరేషాన్ ఉంటుంది.
ఏ వద్దు, అవసరం లేదు ఇక్కడి
ఇగో ఇనో, ఇది కేవలం
ఏడుకొచ్చి ఏడుకొచ్చి చూడు, ముఖం చూడట్లేదు,
వద్దన్నా, ఇక్కడి తాళం ఇక్కడి
ఎండలో ఎంతసేపు అంటే మేము కూడా లేదు.
ముఖం
ఇగో
ఏ
చూడట్లేదు, చూడు ముఖం చూడట్లేదు.
గైస్ ఏడుస్తున్నావు, ముఖం చూడండి గైస్, ఏడుస్తుండు.
తాళం.
వీడియోని పెట్టుకొని అన్ని మాటలు అన్ని అనేసిరా ఇక్కడికి.
పేరుకి వీడియో మాట అన్ని మాటలు అంటే అందరి గురించి అన్న.
హారికక్క మంచిగా అని మాట్లాడేది.
చెమటలు చెమటలు
ఆడికి ఎట్లా మాట్లాడుతున్నా? మేము అన్నీ మాట్లాడుతున్నా అన్నావా
అరే నేనే చెప్పినా మాట్లాడు అని.
నువ్వు కూడా శరతనా?
గయ్యాలి అని చెప్తా, గయ్యాలి అని చెప్పలే నేను.
అవును మళ్ళా గయ్యాలి ఆమె ఎట్లా కొడుతుంది మళ్ళీ ఇక్కడ ఇయ్యనా తాళమే, నేను
చెమటలు పడ్డాయి నీకు, మొత్తం చెమటలు పడ్డాయి.
ఎట్లా హరికతో ఎట్లుంది?
తాళమే అన్న, నాకు అవసరం అన్న తాళమే,
బూస్ట్ ఆమె మా ఛానల్కి, అర్థమైందా?
తాళమే అన్న.
ఏం తాళం ఏడు వెళ్ళిపోతావు?
నేను వెళ్ళిపోతా, అవసరం లేదు తాళమే, వెళ్ళిపోతా, నిజంగా వెళ్ళిపోతా, వెళ్ళిపో
ఇచ్చేయచ్చు కదా అన్న,
ఇచ్చేయనా పోతే పోనీ
ఇచ్చే
బతిలాడకు, బతిలాడకు ఊకే.
పో.
వద్దా
prank అని చెప్పినాక కూడా బతిలాడించుకుంటున్నావు నువ్వు.
సరే
మొన్న వేయలే బండిలో అట్లా వేసి ఇట్లా పోనీ ఆయననే వస్తాడు దా అన్న.
ఏడబోతున్నావా? అయిపోయింది. మజాక్ అన్నాక మజాక్ అన్నాక మజాక్. జీప్ చేసిరు కదా, నేను ఏమన్నా అన్నానా? నీ బండి కాల్చేస్తా అయిపోతుంది.
దా నెక్స్ట్ రివెంజ్ ఉంది దా, రివెంజ్ అయిపోయినాక పోద్దు దా.
ఏడబోతున్నావు?
పన్నాడ పెడుతున్నా, ఎడ పోతలేదు.
అరే సిగ్గుందా నీకు?